హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇది ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేస్తానా లేదంటే ఈవినింగ్ వరకు షూట్ చేస్తానా అనేది తెలీదు. ఎక్కడి వరకు వీలైతే అక్కడ వరకు షూట్ చేస్తానన్నమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి, రోజు నేను ఇదేదో పాట పాడుతున్నట్టుందబ్బా, పిల్లలు కానీ స్కూల్కి వెళ్ళి పాఠం అప్పు చెప్తారు కదా, అలా ఉండింది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏంట్రా వచ్చా? ఇంతగా ఏం టిఫిన్ చేస్తున్నానో చెప్పలేదు కదా. బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది. ఈ టైంలో మా వాళ్ళకి ఏంటంటే ఇడ్లీలు, ఉప్మాలు అవన్నీ ఏం దిగవన్నమాట. అందుకని చెప్పేసి బోండాలు వేద్దామని పిండి పక్కన పెట్టా. దానికోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఇద్దండి కొత్తిమీర అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేసి బోండాలు అయితే చెయ్యాలి. అరే ఒకసారి తడిపితే బాగుండిద్ది.
కొంతమంది బోండాలు అంటారు, కొంతమంది పునుగులు అంటారు. మేమైతే ఈ గుంటూరు డిస్టిక్లో మేమైతే పునుగులనే అనేవాళ్ళం. అయితే మేము అప్పుడు ప్రకాశం డిస్టిక్లో ఉన్నాము. అప్పుడు అక్కడ వాళ్ళు ఏంటంటే బోండాలనే అంటారు వీటిని. ఉల్లిపాయలు ఇలానే పిండి మొత్తం సేమ్ నేను ఎలా అయితే మిక్స్ చేస్తున్నానో అలానే చేస్తారు. మనం పునుగులు అంటాం కదా, వాళ్ళు బోండాలు అంటారు. నేను 1-2 సంవత్సరాలు అక్కడ ఉన్నాను కదా. మామూలుగా నాకేంటంటే ఎక్కడుంటే అక్కడ భాషను నేను పెట్టేసుకుంటాను, నాకు మైండ్లోకి తొందరగా ఎక్కిద్ది అనమాట. ఫస్ట్లో ఏమో నాకు కొత్తగా ఉంటుంది, వాళ్ళని ఎగతాళి చేసేదాన్ని వాళ్ళ భాషను బట్టి. మనం మాట్లాడే భాషకి వాళ్ళు మాట్లాడే భాషకి చాలా డిఫరెన్స్ ఉండిద్ది అనమాట. ఫస్ట్లో ఇదేంటి ఎలా మాట్లాడతారు అని చెప్పేసి అనుకునేదాన్ని. తర్వాత తర్వాత నాకే అలవాటైపోయి వాళ్ళతో పాటు నేను కూడా మాట్లాడడం స్టార్ట్ చేశాను. అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత కూడా ఈవెన్ నేను ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా నాకు మధ్య మధ్యలో ఆ ప్రకాశం డిస్టిక్ యాస అనేది వస్తూ ఉంటుంది అనమాట. నేను ఎంత మాట్లాడొద్దు అనుకున్నా కూడా మధ్య మధ్యలో నేను మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి పదాలు. అలా నాకు అలవాటైన వాటిల్లో ఈ బోండాలు అనడం కూడా ఒకటండి. వాళ్ళు బోండాలనే అంటారు, మనం పునుగులు అంటాం గుంటూరులో. నేను ఎప్పుడు దోసపిండి వేసినా కూడా ఫస్ట్ కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకుంటా. మా ఆయనకి చాలా ఇష్టం అనమాట ఇట్లా అప్పటికప్పుడు వేసిన పిండితో బోండాలు వేస్తే చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం అన్నీ మిక్స్ చేసేసుకొని బోండాలు చిన్న చిన్న బోండాల్లాగా వేసామనుకోండి టేస్ట్ చాలా బాగుంటాయి. నేను కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుంటా. అప్పటికప్పుడు వేసిన పిండి కదా, కొంచెం పులిస్తే బాగుంటుంది నాకు. మా ఆయనకి ఏంటంటే పులవకుండానే అలా డైరెక్ట్ పిండితో వేసేస్తే చాలా ఇష్టం అనమాట. కానీ కొంచెం మరీ అంత పులిసిన పెరుగు అయితే ఏం కాదు.
నైట్ తోడు పెట్టింది, కొంచెం బాగుంది పెరుగు, ఫ్రెష్గానే ఉంది. అందుకని చెప్పేసి కొంచెం 1-2 స్పూన్లు అలా వేసాను. తర్వాత నేను మిక్సీ వేస్తుంటే అక్కడ నేను ట్రైపోడ్ పెట్టుకున్నా షూట్ చేసుకుందామని చెప్పేసి. అదే టైంకి మా ఆయన ఇంట్లో పూజ చేసుకొని ధూపం వేయాలి అని చెప్పేసి ఇంకా రూమ్స్ అన్నీ తిరుగుతున్నాడు అనమాట. బెడ్రూమ్లో, హాల్లో, కిచెన్లో, ఇల్లంతా కూడా మాకు రోజు పొగ వేయాల్సిందే. అట్లా వచ్చారు. అక్కడేమో ట్రైపోడ్ అడ్డం ఉండేసరికి సరే ఇటీ నేను ఇస్తాను అని చెప్పేసి నేనే పొగ ఇచ్చేసాను అనమాట. ధూపం వేసేసాను. అంటే పొద్దున పొద్దున్నే అందరం ఫ్రెష్ అయిపోయామండి. మార్నింగ్ లేవగానే అందరము బయట అంతా నీట్గా క్లీన్ చేసేసాము. క్లీన్ చేసి మేము కూడా ఇంకా ఫ్రెష్ అయిపోయాం అనమాట. నేను కూడా ఇంకా మంచిగానే ఉన్నాను కదా అని చెప్పేసి ధూపం వేసేది ఉంది కదా, దాన్ని తీసేసుకొని చక్కగా ధూపం వేసేసాను. ఇక్కడ బోండాలు కూడా రెడీ అయిపోయినాయండి. చిన్న చిన్న బోండాలు వేసాను. సెకండ్ టైం వేసినప్పుడు మాత్రం కొంచెం పెద్ద వేసాను అనమాట. వర్షం పడినప్పుడు ఇట్లా బోండాలు కానీ బజ్జీలు కానీ చాలా బాగుంటాయండి తినడానికి. అందుకనే మా వాళ్ళకి ఇంకా ఇడ్లీ కోసం అని చెప్పేసి నేను ఒకటే పిండి ఇడ్లీ వేస్తాను, దోశ వేస్తాను, ఇలా బోండాలు వేస్తాను, గుంట పొంగనాలు వేస్తాను, అన్నీ వేస్తాను ఒకటే పిండితో. అయితే నేను ఈరోజు ఏమనుకున్నానంటే దోశలు పోద్దాం అనుకున్నా, లేదంటే ఇడ్లీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి వేద్దాం అనుకున్నాను. కానీ మా వాళ్ళు బోండాలు అడిగేసరికి సరే వేద్దాంలే అని చెప్పేసి వేసిచ్చాను. చట్నీ కూడా తాలింపు పెట్టేశానండి. ఇచ్చేసానంటే వాళ్ళు తింటూ ఉంటారు. చిద్వికి బాగా ఆకలేస్తుందంట, కోసం నా చుట్టూ తిరుగుతున్నాడు అనమాట.
టిఫిన్ మాస్టారు నాకు అర్థం కాదు, మొన్న ఒక వీడియోలో నిన్ను చూపించా బ్లూ షర్టే, నిన్న ఒక వీడియోలో చూపించా బ్లూ షర్టే, మళ్ళీ ఈ రోజు కూడా బ్లూ షర్టేనా?
నువ్వు తీసిన రోజే నేను వేసుకుంటున్నాను.
ఎందుకు వేసుకుంటున్నా? వేరే వేరే షర్ట్ వేసుకోవచ్చుగా.
అబ్బా, నాకు నచ్చింది, నేను వేసుకుంటున్నాను.
అబ్బా నచ్చితే రోజు వేసుకుంటారా? రోజు మార్చి రోజు.
ఈరోజు ఇల్లంతా అయితే ప్రశాంతంగా ఉందబ్బా. ఎందుకనంటే మొత్తం నీట్గా ఉంది. మా ఆయన పొద్దున పొద్దున్నే పూజ కూడా చేసేసాడు. ఏం మొక్కున్నావు అని అడుగుదామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా.
ఏం మొక్కుంటున్నా అడుగుదాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా.
సముద్రాన్ని ఈదాలని.
సముద్రాన్ని ఏదాలనా? ఎప్పుడు వెళ్తున్నా సముద్రానికి?
ఆల్రెడీ ఉన్నాగా సముద్రంలో.
ఎటకారం కాదు, మంచిగా చెప్పు, ఏం మొక్కావు?
మంచిగానే చెబుతున్నా.
ఏమో పో.
సంసారం అనే ఈ సముద్రాన్ని ఎదగాలి.
అందుకే నేను చెప్పేది నీకు గూగుల్లోకి వెళ్ళి కొటేషన్స్ అవి చదవద్దని.
ఏం చేయడానికి
బోండాలు బాగున్నాయనా బాగాలేవనా?
బాగున్నాయండి.
బాగున్నాయా నేనా? అరే నోట్లో నుంచి మాట కూడా రావట్లేదురా. సరే తిను.
నువ్వు నువ్వు బోండాలు వేసేటానికి నీరసం కూడా వచ్చింది నాకు.
బాగున్నాయా? మరి అవ్వద్దా పొద్దున్నే?
చాలా కష్టపడ్డావు కదా.
బాబాయ్ ఎంత కష్టపడ్డావు.
ఎంత పని చేసినా ఇంట్లో మాత్రం గుర్తింపు ఉండదబ్బా. ఎందుకని అంటారు?
చాలు.
ఇంకా నేను ఒక్కడిని.
అయ్యో రామ, నేను కూర్చుంటానేరా. ఆచారి కొంచెం బోండా తీసి ఇంట్లో బలేవా ఏయి వస్తున్నా, ఇటు దగ్గర రెండు తినొస్తా. ఇంకా నేను ఒక్కనే అంటున్నాడు మన ఇద్దరు ఒకటి అలా.
పో.
తొందర్రా నువ్వు మళ్ళీ.
తొందరగా రా. నేను వచ్చేసరికి అరగంట గంట అయింది.
అబ్బా నువ్వు 15 minutesలో రావాలి,
అబ్బా కాదు. ఆహా, 50 లేదు, 50 లేదు.
తొందర్రా సరేనా?
నా ఇష్టం, నేను ఎప్పుడైనా వస్తా.
అబ్బా అంత సినిమా లేదు, అంత మొనగాడిది అవ్వలేదులే, కాళ్ళు ఎరగొడతా.
ఆహా, పో.
బా అలా అంటాడు కానీ నేను ఎప్పుడుకో వస్తానని, కానీ మధ్యలో ఒకసారి ఇంటికి వచ్చి చూసుకొని మళ్ళీ వెళ్తాడు. వాడికి అలవాటు అట్లా, ఇంటికి ఒకసారి వచ్చి ఏం చేస్తున్నాను ఏందని చూసుకొని మళ్ళీ వెళ్ళిపోతాడు. ఇక్కడ కొంచెం ఫ్రెండ్స్ ఎక్కువయ్యారనమాట. ఇంకా వాడు కూడా అంటే పిల్లల్ని ఇంట్లో ఇంట్లో పెట్టినా కూడా ఇంకా అలానే ఉండిపోతారు. అందుకనే నేను ఆడుకోవడానికి పంపిస్తా కొంచెం, అది కూడా కొంచెం తెలిసిన వాళ్ళు ఉంటేనే, వాళ్ళు కూడా మన ఇంటికి వస్తూ ఉంటే అప్పుడు వీళ్ళని కూడా నేను అక్కడికి పంపిస్తా అనమాట. వాళ్ళ ఇల్లు ఎక్కడ ఏంటి కనుక్కొని పంపిస్తా. ఎందుకనంటే జనరల్గా పల్లెటూరులో ఎలా ఉంటుందంటే, ఒకవేళ అబ్బాయి ఎక్కడికైనా వెళ్ళినా కూడా పిల్లలు మనం మా అబ్బాయి ఏమైనా వచ్చాడా లేదంటే మా అమ్మాయి ఏమైనా ఉందా అని అడిగితే ఇటు వెళ్ళింది మా ఇంట్లో ఉందని చెప్తారు. కానీ ఏంటంటే ఇక్కడ ఇంట్లో నుంచి ఎవరు బయటకు రారు కాబట్టి, మనం కూడా కొత్తగా వచ్చాం కాబట్టి ఎక్కడికి వెళ్ళారు ఏం చేస్తున్నారు ఇంకా ఎవరిని అడగటానికి కూడా ఉండదన్నమాట. అందుకని ముందు వాళ్ళు వచ్చిన తర్వాతే వాళ్ళ ఇల్లు ఎక్కడ ఏంటి కనుక్కొని తర్వాతే నేను పిల్లల్ని పంపిస్తాను అక్కడికి. లేదంటే భయం కదండి, అంటే వాళ్ళు బయట వాతావరణం కూడా బాగాలేదు, అదొకటి వీళ్ళకి కూడా తెలియదు కదా ఎంతవరకు ఉండాలి, ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, అంతా కొత్త కొత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని ఎక్కడ ఏంటి కనుక్కొని పంపిస్తాను పిల్లల్ని.
చిద్వి ఏమో సైకిల్ తొక్కుంటా అని చెప్పేసి ఫ్రెండ్స్తో పాటు బయటకు వెళ్ళాడు. మా ఆయనేమో ఏదో వర్క్ ఉందని చెప్పేసి బయటకు వెళ్ళి ఆ వర్క్ చూసుకొని ఇంకా 11:30 12కి ఆ టైంకి మళ్ళీ వచ్చారనమాట. వచ్చి నేను చెప్పాను కదా శబరిమల వెళ్తున్నాడు అని చెప్పేసి, దానికోసం చిన్న షాపింగ్ చేసుకున్నాడు. మామూలుగా అయితే ఆయన ఎప్పుడూ కూడా రెడీమేడ్ బట్టలు తీసుకోడు అనమాట. అంటే అంతకుముందు యూస్ చేసేవాడు, కానీ ఈ మధ్య అన్నీ కుట్టించుకుంటున్నాడు. అంటే మనం కుట్టించుకున్న బట్టలే ఎక్కువ రోజులు వస్తున్నాయంట. అందుకని చెప్పేసి క్లాత్ తీసుకొని షర్ట్స్ కానీ ప్యాంట్స్ కానీ అన్నీ కూడా కుట్టించుకుంటున్నాడు. కానీ ఈసారి ఏమైందంటే అట్లా కుట్టించుకునే టైం లేదనమాట. అందుకని రెడీమేడ్ తీసేసుకుంటే అవేమో కొంచెం పొడుగైనవి, మొత్తం కూడా కట్ చేసి షార్ట్ చేసేస్తున్నా అనమాట. పాత ప్యాంట్ ఉంటుంది కదా, ఆ ప్యాంట్ కొలత తీసేసుకొని ఎంత కావాలో అంత పెట్టేసుకొని కట్ చేసేస్తున్నాను. దీని మీద నాకు మిషన్ అంత బాగా ఏం రాదండి, అంటే మోడల్స్ కుట్టేంత ఏం తెలియదు, కానీ నార్మల్గా అయితే కుడతాను. చేతిరాకి ఏమైనా చిన్న చిన్న ఫ్రాక్స్ ఏమైనా కుట్టాలన్నా, నేనేమైనా పై కుట్లు అవి వేసుకోవాలన్నా, సైజ్ ఏమైనా చేసుకోవాలన్నా అలాంటి వరకు వాటికైతే నేను మిషన్ కుడతానమాట. ఇంక ఈయన ఎలాగూ సైజ్ చేయమన్నాడు కదా అని చెప్పేసి చేస్తున్నాను.
నేను చాలా రోజుల నుంచి చైత్రాకి ఏమైనా ఫ్రాక్స్ కుడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ నాకు టైం సెట్ అవ్వట్లేదండి. అందుకని చెప్పేసి కుట్టలేకపోతున్నాను. అంటే ఇప్పుడు క్లాత్ అయితే ఉంది, మళ్ళీ దానికి లైనింగ్ అది తీసుకొని రావాలి కదా, మళ్ళీ బజార్కి వెళ్ళి తీసుకురావాలి, కుట్టాలి. ఇంకా నాకు సెట్ అవ్వట్లేదు అనమాట టైం, అందుకని చెప్పేసి ఇంకా అలానే వదిలేస్తున్నాను. కానీ చైత్రాకు కూడా ఒక 4-5 ఫ్రాక్స్ అలా కుట్టాను అనుకోండి, డైలీ వేర్ వేసుకోవడానికి ఉంటాయి కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలి మరి.
ఇప్పుడు
పిల్లలు ఏంటంటే ఈ ఫ్రాక్స్ కంటే కూడా టీ షర్ట్ ఒకటి వేసుకొని ప్యాంట్ ఒకటి వేసుకొని ఫ్రీగా తిరుగుతున్నారనమాట. మళ్ళీ నేను కుట్టినా వేసుకుంటుందో లేదో అని చెప్పేసి అది కూడా ఒకటి ఆలోచిస్తున్నాను. లేదంటే ఒక 2-3 ఫ్రాకులన్నా కుడదామని చెప్పేసి అనుకున్నాను అనమాట.
మా
ఆయనకి ప్యాంట్లు కుట్టించిన తర్వాత నేను డబ్బులు అడుగుతున్నా, డబ్బులు ఇవ్వమని, ఊరికే కుట్టనని.
3 ప్యాంట్లు కుట్టా కదా, ప్యాంటుకి 50 రూపాయలు, 3 ప్యాంట్లు ఎంత 150 రూపాయలు. 30 రూపాయలా? 30 రూపాయలకి ఏమి ఇవ్వరు. 50 రూపాయలు ప్యాంటు సైజ్ చేస్తే కాదా? మళ్ళీ షర్ట్స్కి కూడా బటన్స్ వేసాగా, బటన్స్ 10 రూపాయలు.
ఒక ప్యాంటుకి 50 రూపాయలు ఇవ్వమని చెప్పా. మా ఆయన మార్కెట్లోనే 30 రూపాయలు తీసుకుంటున్నారని అబద్ధం చెబుతున్నాడు. లేదు లేదు, ప్యాంటుకి కొంచెం ఎక్కువే తీసుకుంటారబ్బా, 3 ప్యాంట్లు కుట్టాను 150 రూపాయలు, షర్ట్స్కి బటన్లు కూడా వేసాను కదా, ఒక 200 250 ఇవ్వమని చెప్పేసి అడిగాను అనమాట. ఏమీ మాట్లాడు, ఇస్తాలే అంటాడు, ఇంకంతే గమ్ముగుంటాడు. తర్వాత నేను మిషన్లో బట్టలు తీశాను, ఏంటో మెరుస్తూ ఉందన్నమాట. గోల్డ్ ఏమో మా ఆయన నా కోసం ఏమైనా గోల్డ్ కాయిన్ కొని తీసుకొచ్చాడేమో అని చెప్పేసి ఎత్తుక్కున్న ఆత్రంగా తీరా చూస్తే అది 5 రూపీస్ కాయిన్ అనమాట. అది మా ఆయన జేబులో నుంచో లేదంటే మా అబ్బాయి జేబులో నుంచో పడింది. అది చక్కగా మెరుస్తూ ఉంది తలతల. తీసుకొని చూశాను, 5 రూపాయల బిల్ అనమాట అది. మా ఆయనకి ఒక హ్యాబిట్ ఉంది, అదేంటంటే కరెన్సీ కలెక్షన్. ఇప్పుడు ఏ కంట్రీకి వెళ్తే ఆ కంట్రీకి అక్కడికి సంబంధించిన కరెన్సీ ఉంటుంది కదా. ఇప్పుడు మనం రూపాయలు అనుకోండి, 1 రూపీ 2 రూపీస్ అలా రూపీస్లో కౌంట్ చేసుకుంటాం. అమెరికాలో అయితే డాలర్స్. అలా ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క కరెన్సీ ఉంటుంది కదా. అవన్నీ కూడా గ్యాదర్ చేసి ఒక ఫైల్లో దాచిపెట్టుకుంటాడు.
ఇంకొక విషయం,
విషయం ఏంటంటే మనకి చిన్నప్పుడు 10 పైసలు, 5 పైసలు, 25 పైసా అలా ఉండేది కదా, పావలా, అర్ధ రూపాయి అవి ఉండేవి కదా. మళ్ళీ 2 రూపీస్ కాయిన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేవి, ఒక 2-3 రకాలు ఉండేవన్నమాట. అవి కూడా మా ఆయన దగ్గర ఉన్నాయి. ఎప్పుడైనా కుదిరితే మా ఆయన కూడా టైం ఉన్నప్పుడు ఇద్దరము కూర్చొని ఆ వీడియో ఒకటి చేస్తామండి. మనకి చాలా అంటే అవన్నీ కూడా ఇప్పుడు చెల్లవు, కానీ మనకి అవి ఒక మెమరీస్ అనమాట. మన పిల్లలకు చూపించడానికి మనకు ఒక మెమరీ లాగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆ కరెన్సీ అంటే మా ఆయన దగ్గర ఉన్న కరెన్సీ మొత్తాన్ని కూడా, ఆ కలెక్షన్ మొత్తాన్ని కూడా వీడియో తీసి మీకు షేర్ చేస్తాను.
ఇవేంటో తెలుసా?
మష్రూమ్స్ అండి, నా లైఫ్లోనే ఫస్ట్ టైం టచ్ చేస్తున్నా, ఫస్ట్ టైం కర్రీ చేస్తున్నా. ఈ కర్రీ కూడా ఫస్ట్ టైం చేస్తున్నా. ఎలా చేస్తానో చూస్తాను. నాకు తెలియదు ఎలా వండాలో, యూట్యూబ్లోనే చూసాను అనమాట దీని ప్రాసెస్ ఏంటి, ఎట్లా చేయాలి అనేది.
మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము చిన్నప్పటి నుంచి కూడా పుట్టగొడుగులు అనేది అసలు తినమండి. మా ఎవ్వరికీ కూడా ఇంకా అవి పడవు. అంటే ఇప్పుడు నమ్మకం అనుకోవచ్చు, మూఢనమ్మకం అనుకోవచ్చు, ఇంకా వేరే వేరే ఏమన్నా అనుకోవచ్చు అండి. బట్ మా ఇంట్లో ఏంటంటే ఇవి పుట్ల మీద వస్తాయి కాబట్టి మేమేంటంటే ఎక్కువ నాగేంద్ర స్వామికి ఎక్కువ మొక్కుకుంటూ ఉంటాము, ఆయన్ని పూజించుకుంటూ ఉంటాం అనమాట. అందుకని చెప్పేసి పుట్ల మీద వస్తాయి కాబట్టి అవి తినొద్దు, అవి తినకూడదు అనేది మా నమ్మకం అనమాట. కొంతమందికి విడ్డూరంగా ఉంటుంది, వినడానికి కొంచెం సిల్లీగా ఉంటుంది. బట్ ఏంటంటే ఎవరి నమ్మకం వాళ్ళదండి. నేను అందుకనే టచ్ చేయను. కానీ నేను తినను కదా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టకుండా ఉండడం కరెక్ట్ కాదు అని ఈ మధ్యనే నేను వండటం నేర్చుకుంటున్నాను అనమాట. కొంచెం కొంచెం ధైర్యం చేస్తున్నా టచ్ చేయడానికి, వండడానికి. ఎందుకంటే ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి, పిల్లలకు కానీ మనకైనా అంతే. కాకపోతే నేను తినను కాబట్టి నాకు దాని మీద ఇంకా ఉండదన్నమాట. బట్ మా ఆయనకి చాలా ఇష్టం, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళన్నా తింటారు కదా అని ఈ మధ్యనే నేను స్లోగా అలవాటు చేసుకుంటున్నాను ఇవన్నీ టచ్ చేయడం, వండటం ఇదంతా కూడాను. ఎవరి నమ్మకం వాళ్ళదండి. నేను తినను కదా అని చెప్పేసి వాళ్ళకు కూడా పెట్టకుండా ఉండడం కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను వండుతున్నా అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందో తెలియదు. ప్రాసెస్ అయితే నేను ఇదంతా యూట్యూబ్లోనే చూశానండి. నేను ఎప్పుడూ చేయలేదు కాబట్టి ఎవరైనా చేసేటప్పుడు చూసినా ఒక ఐడియా ఉంటుంది. బట్ నేను ఎక్కడా చూడలేదు కాబట్టి నేను యూట్యూబ్లో వెతుక్కున్నాను. వెతుక్కుంటే ప్రాసెస్ అంతా కూడా ఈజీగానే ఉంది, అందుకనే ట్రై చేద్దాము అని చెప్పేసి చేశాను. మామూలుగా నేను కర్రీ ఏమైనా చేస్తున్నాను అని అంటే ఫస్ట్ ఉప్పు సరిపోయిందా, మసాలా ఏమైనా ఎక్కువైందా, మొక్కు ఉడికిందా లేదా అని చెప్పేసి టేస్ట్ చేస్తాను. నాకు ఆ అలవాటు ఉంది. ఏ కర్రీ చేసినా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా కూడా ఫస్ట్ నేను టేస్ట్ చేస్తానన్నమాట, అన్నీ సరిపోయాయా లేదా అని. ఈరోజు తినకూడదు కాబట్టి నేనేమి టేస్ట్ చేయలేదు.
ఇద్దండి Mushroom Curry ఫస్ట్ టైం చేసా. చూడడానికి చాలా బాగుంది, తినడానికి ఎలా ఉందో మా ఆయన వచ్చిన తర్వాత తిన్నాక చెప్తాడు. నాకు కూడా తెలియదు టేస్ట్ ఎలా ఉందో, తినకూడదు కదా అని చెప్పేసి తినకుండా అలానే ఉన్నా. స్మెల్ మాత్రం భలే ఉంది, స్మెల్ బాగుంది, చూడ్డానికి బాగుంది, తినడానికి ఎలా ఉందో ఇంకా మా ఆయన రావాల్సిందే చెప్పాలంటే. ఈ పక్కన రైస్ కూడా పెట్టేశాను, కర్రీ అయితే ఇంకా ఆపేస్తా. బాగుందా?
<laughs> చూసావా, ఫస్ట్ టైం వండిన ఎంత బాగుండాను. నాకు స్మెల్లే అర్థమైపోయింది. నేను చెప్పానా స్మెల్ బాగుంది అని. కర్రీ కుదిరిందో లేదో స్మెల్ చూస్తేనే తెలిసిద్ది. చాలా బాగుంది కూర, నాకు తెలుస్తుంది. గ్రేవీ బాగుంది, కలర్ఫుల్గా ఉంది, తినడానికి కూడా బాగుంది కదా. మరి నీకోసం నేను అది వండాను కదా, నాకేమైనా ఒక ఆమ్లెట్ వేసి ఇవ్వచ్చుగా. ఈరోజు నేను చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఆమ్లెట్ వేసుకొని తింటా.
మనకి ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి కదా, అంటే పచ్చళ్ళు కానీ లేదంటే స్వీట్ ఐటమ్స్ కానీ ఏమైనా తినాలి అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది కదా. అప్పుడు నాకు ఎందుకనో తెలియదు కొంచెం మంచిగా ఆకలేసిందనమాట. అప్పుడు నేను ఉసిరికాయ పచ్చడి తెచ్చుకొని వేడివేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడి వేసుకొని తిన్నాను. అసలు ఆ రోజు కడుపు నిండా తిన్నానండి చాలా రోజుల తర్వాత. ఎందుకంటే వామిటింగ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి నాకు పెద్దగా తినాలనిపించేది కాదు. ఎవరికైనా అంతే కదా, ఆ టైంలో ఫుల్ నాసియా ఉంటుంది, తినాలని అనిపించదు. అందుకని నాకు ఎందుకనో పచ్చడి తినాలనిపించి తిన్నాను. అప్పుడు తిన్న టేస్ట్ నాకు మళ్ళీ దొరకలేదండి అసలు. ఈ 7-8 సంవత్సరాలు అసలు దొరకలేదన్నమాట.
చాలా రోజులు అయిపోతుంది ఉసిరికాయ పచ్చడి తిని. ఎప్పుడో ప్రెగ్నెన్సీ టైంలో తిన్నా, కానీ అప్పుడు తిన్న టేస్ట్ మళ్ళీ ఇంక ఇంతవరకు ఎక్కడా దొరకలా. ఈ పచ్చడి నాకు అంత టేస్టీగా ఏం అనిపించలేదు. ఇది బయట తీసుకొచ్చింది, ఇంట్లో చేసింది కాదు. ఇంట్లో చేసినవి ఎట్లయినా చాలా బాగుంటాయి టేస్ట్. బాయ్ చెప్దామా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. <laughs> నువ్వు చెప్పు, ఎవరు ఏం చెప్పరు, నేను ఒక్కదాన్నే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ కలుస్తా. బాయ్ ఫ్రమ్.